Biggboss season 9 house నుంచి వెళ్తూ వెళ్తూ మాధురి గారు తనూజ కోసం చాలా పాజిటివ్‌గా మాట్లాడుతూ తనకి మంచి బూస్టప్ ఇచ్చి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే biggboss సీజన్ 9 హౌస్‌లో ఫస్ట్ వచ్చినప్పుడు మాధురి గారు నిజంగానే జనాలకి చాలా చిరాకు తెప్పించారు. కానీ ఆ తర్వాత మాత్రం ఆమె హౌస్‌లో ఆట చాలా బాగా ఆడారు. అండ్ ఎలాంటి సిట్యుయేషన్ అయినా ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మాధురి గారికి బాగా తెలుసు అని క్లియర్‌గా అర్థమైంది హౌస్‌లో. అయితే ఈ వారం మాధురి గారు ఎలిమినేట్ అవ్వకుండా గౌరవ్ ఎలిమినేట్ అయ్యుంటే బావుండేది అని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే గౌరవ్‌కి హౌస్‌లో అంటే కండబలం ఉంది ఒప్పుకుంటాను. కానీ హౌస్‌లో ఆట ఆడడం తెలిసినా ఆయనకి లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉంది. ఎవరు ఏమంటున్నారు అని అన్నది అర్థం కావట్లేదు. సిట్యుయేషన్ ఏంటి? అసలు ఏం డిస్కస్ చేసుకుంటున్నారు? ఏంటి అన్నది తెలియట్లేదు. అలా అని ఎవరైనా ఆయనకి ఉండి చెప్తారంటే ఆయన నిఖిల్‌తో ఉంటారు. నిఖిల్ గారి పరిస్థితి కూడా అదే అని చెప్పాలి. ఇక గౌరవ్ లాంటి కంటెస్టెంట్ హౌస్‌లో ఉంటే అంతేం కంటెంట్ రాదు. అదే మాధురి ఉండుంటే ఇంకా భరణి గారికి, మాధురికి గొడవలవుతున్నాయి. వాళ్ళిద్దరి గొడవ కానీ, తనుజాతో ఉన్నప్పుడు కాస్త నెగెటివ్ ఎలా అయినా అవుతూ ఉంటారు. సో, దాని నుంచి ఒక కంటెంట్ కానీ, ఇవన్నీ జరిగేది. కానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మాధురి గారిని ఎందుకు ఎలిమినేట్ చేసేసారు? ఆమె నుంచుంటే బావుండేది. అంటే ఓట్లు లేని వాళ్ళని కూడా కొన్నిసార్లు ఓట్స్ ఉన్న వాళ్ళని కూడా ఎలిమినేట్ చేస్తూ ఉంటారు. సో, ఆ బేసిస్‌లో కంటెంట్ ఇంట్లో కంటెంట్ రాని వాళ్ళని ఎవరినైనా ఎలిమినేట్ చేసుంటే అది గౌరవ్ అయ్యుంటే బావుండేదని నా ఫీలింగ్. మాధురి ఇంకా కొన్ని వారాలు హౌస్‌లో ఉండుంటే ఆట ఏమైనా మారేదేమో, గొడవ అలాంటివి ఎక్కువ అయ్యేవేమో, దానివల్ల ఏమైనా కంటెంట్ వచ్చేదేమో, కాస్త biggboss చూడాలని ఇంట్రెస్ట్ వచ్చేది. సో, అదేం జరగలేదు. ఇంకా తనూజకి సంబంధించిన గోల్డెన్ బజ్‌ని యూజ్ చేయకపోవడం వల్ల మాధురి ఎలిమినేట్ అయిపోయింది. అయితే మాధురి గారు స్టేజ్ పైకి వచ్చిన తర్వాత తనూజ కోసం చాలా పాజిటివ్‌గా చెప్పారట. తనూజ, నువ్వు హౌస్‌లో నమ్మిన వాళ్ళే నీకు స్టాండ్ తీసుకోరని నీకు కొన్ని సిచ్యువేషన్‌లో ఇప్పటికే అర్థమైంది కదా! సో, నీ ఆట నువ్వు ఆడు. నువ్వెవరు నా కోసం స్టాండ్ తీసుకుంటారా, సపోర్ట్ చేస్తారా అవన్నీ పక్కన పెట్టేస్తే నీ గేమ్ నువ్వు ఆడు. డెఫినెట్‌గా నువ్వు టాప్ 5లో ఉంటావు అండ్ నువ్వు నంబర్ 1లో ఉండాలని అనుకుంటున్నాను. నువ్వు విన్నర్ అయ్యి బయటికి రావాలి. సో, నేను బయట ఖచ్చితంగా నీకోసం వెయిట్ చేస్తాను. మనం బయటకు వచ్చిన తర్వాత కలుద్దాము. నువ్వు ఇప్పుడు ఉన్నట్టుగానే ఉండు. నాగార్జున గారు చెప్పినట్టుగా వాయిస్ మాత్రం కొంచెం కంట్రోల్‌లో పెట్టుకొని నువ్వు ఎవరి సపోర్ట్‌కి ఎక్స్‌పెక్ట్ చేయకు. ఎవరు నీకు సపోర్ట్ చేయరు. అందరూ కూడా నీ వెనక గోతులు తీసేవాళ్ళే అంటూ క్లియర్ క్లారిటీ ఇచ్చి వెళ్ళిందంట మాధురి. మరి మాధురి మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.